పది ఫలితాలలో వి ఆర్ హై స్కూల్ గుంటూరు వన్ లో నెంబర్ వన్ గా నిలిచిందని విఆర్ విద్యా సంస్థల డైరెక్టర్ వెంకటేశ్వరరావు అన్నారు. కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా తమ విద్యా సంస్థ 10వ తరగతి పబ్లిక్ పరీక్ష ఫలితాలలో అగ్రగామిగా నిలిచిందని ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించి విఆర్ విద్యా సంస్థల సంతోషం వ్యక్తం చేశారు.
ఈరోజు 10th class ఎగ్జామ్స్లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయంటే అందరూ తెలుసు అందరికీ. అయితే దాంట్లో మా యొక్క ప్రత్యేకత ఏంటంటే 590 మార్క్స్ హైయెస్ట్ మార్క్స్ సాధించాం. ఈ వన్ టౌన్లోనే నాకు తెలిసి ఇదే ఎక్కువ అనుకుంటున్నాను. అట్ the same time 589, 587, 580 అట్లా నంబర్ ఆఫ్ మార్క్స్ రిజల్ట్స్ వచ్చింది మనకి. మంచి మంచి రిజల్ట్స్. యాక్చువల్గా రాసిన 88 మందిలో 47 మందికి 500 మంది మార్క్స్ పై రావడం అనేది గొప్ప విషయం. దీనికి మా యొక్క టీచర్స్ యొక్క కృషి, తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం, పిల్లల యొక్క కష్టపడే తత్వం, హార్డ్ వర్కింగ్ నేచర్ మా పిల్లలు చాలా ఎక్కువగా ఉంది. అందరూ ఈ మార్క్స్ సాధించగలిగాం. దీని అందరి కారణం ప్రతి ఒక్క విద్యార్థికి, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది మనం ఇప్పుడే కాదు, కొత్త కాదు ఈ విషయం. ఫస్ట్ నుంచి కూడా, ఫస్ట్ నుంచి 2023 నుంచి కూడా మనం ప్రతి ఎగ్జామ్స్లో కూడా మంచి మార్క్స్ సాధిస్తూ ఉన్నాం ఈ యొక్క వన్ టౌన్లో. ఇది ఫస్ట్ విజయం కాదు, అయితే మంచి మార్క్స్ రావడం గొప్ప విషయం. ఇవాళ ఎక్కువ మంది 5 మార్క్స్ పై రావడం అనేది ఒక గొప్ప పరిణామం భావిస్తున్నాను నేను. 592 అనేది మంచి మార్క్స్. ఇది మా స్కూల్ ఇది ఫస్ట్ ర్యాంక్ ఇదిగా ఈ 20 సంవత్సరాల్లో బెస్ట్ ర్యాంక్ ఇది. అలాంటి ర్యాంక్స్ ఇంకా వస్తాయని నేను ఆలోచిస్తున్నాను. దీనికి తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం చాలా అవసరం ఉంటుంది. ఎవరైతే విద్యార్థిని డైలీ స్కూల్కి పంపిస్తారో, ఏ తల్లిదండ్రులు అయితే, ఏ విద్యార్థి బాగా కరెక్ట్గా డైలీ స్కూల్కి వస్తాడో, పంక్చువాలిటీ, రెగ్యులారిటీ ఉన్నప్పుడే ఇలాంటి మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ విషయం తల్లిదండ్రులకి తెలుసు, పిల్లలకి తెలుసు, సొసైటీకి కూడా తెలుసు. అయినప్పటికీ కూడా ఉన్నటువంటి కొన్ని రుగ్మతల వలన ఇలాంటి విషయం జరగలేదు. అందరం కొంత లాస్ అవుతున్న పిల్లలు చాలామంది. ఎవరైతే రెగ్యులర్గా ఉంటారో, పంక్చువాలిటీగా ఉంటారో, డెఫినెట్గా మంచి మార్క్స్ వస్తాయి. దానికి ఉదాహరణ మా యొక్క విద్యార్థుల యొక్క విజయం మాత్రమే. Thank you, అందరికీ ధన్యవాదాలు.